లేకపోవటం ద్వారా నిద్ర అనే సైతాను మనలోనికి వస్తుంది కదా. దేవుని వాక్యాన్ని మనం మనసు పెట్టి వింటే కదా, దేవుని వాక్యం పైన మనం ఆనుకున్నట్లయితే, దేవుని వాక్యాన్ని మన హృదయంలో వేసుకోవాలన్న ఆలోచన ఉంటే మనకి నిద్ర అనేది వస్తుందా? రాదు. దేవుడు ఏం మాట్లాడతాడు, ఇంకా ఏమి నాతో మాట్లాడనై ఉన్నాడా, ఏ వాక్యం ద్వారా దేవుడు నన్ను దర్శిస్తాడన్న ఆసక్తి నీలో ఉంటే దేవుని వాక్యాన్ని మోసుకొని వెళ్తావు నువ్వు. ఎలా వచ్చావో ఖాళీ హృదయంతో అలాగే వెళ్ళిపోతే ఏం ప్రయోజనం ఉండదు కదా. దేవుని వాక్యాన్ని మన ఇంటిలోనికి మోసుకొని వెళ్ళాలి. రాత్రికాల సమయంలో ఆసక్తిని గురించినటువంటి విషయాన్ని నేను విన్నాను. దేవుని వాక్యం వినే విషయంలో ఆసక్తిని కలిగి ఉండాలని దేవుడు నన్ను దర్శించాడు. కాబట్టి ప్రభువా, నీ వాక్యం వినే విషయంలో నేను ఆసక్తిగా ఉండాలి. ఏ దైవజనుడు ప్రకటిస్తున్నా, ఏ సేవకురాలు ప్రకటిస్తున్నా, ప్రభా నీ వాక్యం వినే విషయంలో నేను ఆసక్తిగా ఉండాలి, ఆసక్తిగా నీ వాక్యాన్ని వినాలి, అంగీకరించాలి, లేఖనాలు కూడా పరిశోధించేటటువంటి విశ్వాసిగా నేను ఉండాలి ప్రభువా అన్న ఆసక్తి నీలో ఉండాలి అని దేవుడు ఈ రాత్రికాల సమయంలో మనకి తెలియపరుస్తున్నాడు. అందుకని యెహెజ్కేలు ప్రవక్త అంటాడు కదా, 3వ అధ్యాయం ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు. యెహెజ్కేలు ప్రవక్త అంటాడు, వాక్యాన్ని ఏం చేశాడంటే ఇక్కడ భక్తుడు ఏమంటాడు? భక్తుడు వాక్యాన్ని తిన్నాను అంటాడు. 3వ అధ్యాయం, మరియు ఆయన నాతో ఇలాగ సెలవిచ్చిన, నరపుత్రుడా, నీవు కనబడిన దానిని భక్షించుము, ఈ గ్రంథమును భక్షించి ఇశ్రాయేలు యొద్దకు పోయి వారికి ప్రకటన చేయుము. నేను నోరు తెరవగా ఆయన ఆ గ్రంథమును నాకు తినిపించి, నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితోని కడుపు నింపుకొని మన నాతో సెలవీయగా నేను దాన్ని భక్షించి తిని అది నా నోటికి తేనె వలె మధురముగా ఉండెను. ఏం భక్షించాడంట? ఏం భక్షించాడంట? ఏం భక్షించాడే? కేక్ ముక్క ఏమన్నా తిన్నాడా? తిన్నాడా? చాక్లెట్ ఏమన్నా తిన్నాడా? ఏం భక్షించాడు? ఏం భక్షించాడంట? దేవుని వాక్యాన్ని భక్షించాడు. దేవుని వాక్యాన్ని తిన్నాడంట. దేవుని వాక్యం తింటే అది ఎలా ఉన్నదంట? తేనె కంటే కూడా నోటికి మధురముగా ఉన్నది. దేవుని వాక్యం ఎలా ఉన్నదంట? ఎలా ఉన్నదంట? తేనె కంటే మధురంగా ఉన్నదంట దేవుని వాక్యం. ఇది ఎప్పుడన్నా నువ్వు ఆస్వాదించావా? ఈరోజు నాకు దేవుని వాక్యము మధురంగా ఉన్నది అని ఎప్పుడన్నా అనిపించిందా? అనిపించిందా? అనిపించాలి, అనిపించాలి. దేవుని వాక్యం మధురముగా అనిపించాలి, నీకు సంతృప్తిని అనిపించాలి దేవుని వాక్యం వింటున్నటువంటి సమయంలో. దేవుని వాక్యం ఇక్కడ భక్తుడు అంటాడు కదా, వాక్యాన్ని ఏం చేశాడంటే తిన్నాడంట. ఆ గ్రంథాన్ని ఏం చేశాడంట? భక్షించాడంట. అందుకని అంటున్నాడు భక్షించానంట. ఆ గ్రంథాన్ని తిన్నాడంట. దేవుని వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని తినడం ద్వారా అది ఎలాగున్నదంట? ఎలా ఉన్నదంట? దానితోనే కడుపు నింపుకున్నాడంట. ఏమంటున్నాడు? ఆ గ్రంథములో ఉన్నటువంటి ఆ మాటలు తిన్నటువంటి సమయంలో దానితో నా కడుపు నింపబడి ఉన్నది, అది తేనె కంటే మధురముగా ఉన్నది అంటున్నాడు. ఎలా ఉన్నదంట? దేవుని వాక్యం ఎలా ఉన్నదంట?
తేనె కంటే తీయనైనది నా యేసు ప్రేమ అనే పాట పాడుకుంటాం కదా కదా. ఎలా ఉన్నదంట దేవుని వాక్యం? ఎలా ఉన్నదంట భక్తుడికి? ఎలా ఉన్నదంట? కడుపు నింపిందంట దేవుని వాక్యం. ఆదివారం తినకుండా వస్తారు చాలా మంది కదా, చాలా మంది తినకుండా వస్తారు దేవుని సన్నిధికి. కానీ కొంతమంది దేవుని వాక్యం విన్న సమయంలో ఏమనిపిస్తుందో మనకి? ఆ జీవాహారం ద్వారా మనం సంతృప్తి చెందుతాం. జీవాహారం ద్వారా సంతృప్తి పరచబడి ఇంటికి వెళ్తాం. అంటే ఆత్మీయమైనటువంటి ఆహారం మనకు ఉండాలి. ఆత్మీయమైన ఆహారాన్ని ప్రతిదినము కూడా మనం భుజించాలి. అందుకనే యోహాను సువార్తలు అంటాడు, జీవాహారము నేనే అంటాడు. ఏమంటాడు? జీవాహారము నేనే. ఇది ఎక్కడ నుండి వచ్చింది? పరము నుండి దిగి వచ్చినటువంటి జీవాహారము. ఈ జీవాహారాన్ని భక్తుడు ఏం చేశాడు? తిన్నాడంట, భుజించాడంట, కడుపు నింపుకున్నాడంట. అది తేనె కంటే కూడా మధురముగా ఉన్నది అంటున్నాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని ఏం చేయాలంట? ఏం చేయాలంట? తినాలంట. అలాగని బైబిల్లో ఉన్నటువంటి పుస్తకాలు తినటం కాదు కదా, బైబిల్లో ఉన్నటువంటి పేపర్లు చింపుకొని తినటం కాదు. కానీ ఆ వింటున్నటువంటి సమయంలోనే మన కడుపు నింపుకోవాలి, కడుపు నింపబడాలి, కడుపు నింపబడాలి. ఇంకా ఎంతసేపు చెప్తారా, ఎప్పుడు క్లోజ్ చేస్తారా, ఎప్పుడు ముగిస్తారా అన్నట్లుగా ఉండకూడదు కదా. దేవుని వాక్యం మధురముగా అనిపించాలి మనకి, మధురముగా అనిపించాలి. దేవుని వాక్యము ద్వారా మనం కడుపు నింపుకోవాలి, కడుపు నింపుకోవాలి. అందుకనే సమరయ స్త్రీ వస్తుంది యేసయ్య దగ్గరికి. అంతకంటే ఒక సందర్భం జరిగిద్ది యోహాను సువార్త 4వ అధ్యాయంలో. యేసయ్య శిష్యులు అంటారు కదా, అయ్యా మీరు ఇక్కడ కూర్చోండి, మేము వెళ్ళి ఆహారం తీసుకొని వస్తాం ప్రభా అని అనేసి సమరయ స్త్రీతో ఆ సంభాషణ జరగటానికి ముందుగా జరిగినటువంటి సందర్భం అన్నమాట. సుఖార్ అనేటటువంటి గ్రామం దగ్గరికి యేసయ్య రావటము, శిష్యులు మేము మీకు భోజనాన్ని తీసుకొని వస్తాం ప్రభా అని అనేసి అన్నటువంటి సమయంలో మీరు ఇక్కడ కూర్చోండి అయ్యా, మేము లోపలికి ఊరిలోకి వెళ్ళి భోజనాన్ని తీసుకొని వస్తాం అని చెప్తారు. వారు భోజనం తీసుకొని వచ్చే లోపు యేసయ్యకి సమరయ స్త్రీకి మధ్య సంభాషణ జరిగిద్ది. అక్కడ ఆమె నీళ్లు చేదుకోవడానికి ఆ యాకోబు బావి దగ్గరకు రావటము, యేసయ్య ఆమెతో మాట్లాడటము, వారిద్దరం ముచ్చటించడము మనం యోహాను సువార్త 4వ అధ్యాయంలో చూస్తాం. అమ్మా, నేను ఇచ్చి నీళ్లు తాగేటటువంటి వారు ఎన్నడూ దప్పిగొనరమ్మా, ఇంటికెళ్ళి నీ భర్తను తీసుకొని రా అని అనేసి యేసయ్య అన్నటువంటి సమయంలో సమరయ స్త్రీ అంటది, మనందరికి తెలిసినటువంటి సందర్భమే. ఏమంటది? అయ్యా నాకు భర్త లేడు కదా అని అంటది. అప్పుడు యేసయ్య ఏమన్నాడు? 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 నీకు 5 భర్తలు ఉన్నారు, ఇప్పుడున్నటువంటి భర్త నీ భర్త కాదు అని చెప్పాడు. ఇంకా ఆమె పరిస్థితి ఎలా ఉంటుంది? నాకు భర్తే లేడు అనేసి అంది. ఎప్పుడైతే తన రహస్యమైనటువంటి జీవితాన్ని బట్టబయలు చేశాడో వెంటనే ఆమె తన యొక్క రహస్యమైనటువంటి జీవితాన్ని తెలియపరిచినటువంటి సమయంలో, తన రహస్యమైనటువంటి పాపపు స్థితిని తెలియపరిచినటువంటి ఆ సమయంలో తన ఊరి వారందరికీ ఈ విషయాన్ని తెలియపరచడానికి వెళ్తుందన్నమాట. నేను చేసినవన్నీ నాతో కూడా చెప్పినటువంటి ఒక వ్యక్తిని మీకు చూపిస్తాను రండి అని తన ఊరి వారికి చెప్పడానికి వెళుతుంది ఈ సమరయ స్త్రీ. చెప్తున్నటువంటి సమయంలో ఈలోపు యేసయ్య దగ్గర శిష్యులు వస్తారనమాట. అయ్యా, మీకు భోజనాన్ని తీసుకొని వచ్చాము అనేటువంటి సమయంలో అప్పుడు యేసయ్య ఒక మాట అంటాడు. ఏంటి ఆ మాట అంటే, యోహాను సువార్త 4వ అధ్యాయము 34వ వచనంలో, 33, 34వ వచనంలో, మన 32వ వచనంలో, అందుకు ఆయన భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు, 30వ వచనం నుండి, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. ఆలోగా శిష్యులు, బోధకుడా, భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి. అందుకు ఆయన, భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా, శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా నేమైనా తెచ్చినేమో అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుద ముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అంటాడు. ఏమంటాడు? నన్ను పంపిన వాని చిత్తము చేయటము, ఆయన పని తుద ముట్టించడమే నా ఆహారమై ఉన్నది. అంటే నాకు ఇంకా ఆకలి వేయట్లేదు అంటాడు యేసయ్య. శిష్యులము ఆకలితో ఉన్న మనము ఆహారం తీసుకొని వస్తే, ఈలోపు సమరయ స్త్రీతో మాట్లాడినటువంటి ఆ సంభాషణ ద్వారా ఆమెకి ఆత్మీయమైనటువంటి విషయాలు తెలియపరచడం ద్వారా యేసయ్య ఆకలి ఏమైపోయింది? ఆకలి లేకుండా చేసింది. అంటే యేసయ్య యొక్క ఆకలి ఏమై ఉన్నది? ఆయన పని, ఆయన చిత్తము చేయటము, ఆయన పని తుదముట్టించడము నాకు ఆహారమై ఉన్నది అనేటటువంటి విషయాన్ని ఇక్కడ యేసయ్య తన శిష్యులకు తెలియపరిచినటువంటి మాటలు మనము చూస్తూ ఉన్నాము. అంటే దేవుని వాక్యం ప్రకటిస్తున్నటువంటి సమయంలో కూడా ఆకలి వేయదు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ ఈ విషయంలో తెలియపరుస్తున్నటువంటి మాటలు మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి దేవుని వాక్యం వినేటటువంటి విషయంలో మనం ఆసక్తిని చూపించేటటువంటి వారిగా ఉండాలనేసి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు.